హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది నవరాత్రులు 8వ రోజు బ్లాగ్ అనమాట. ఏంటి అప్పుడు నుంచి అంటే కాస్త మిషన్ పని వల్ల నాకు అప్డేట్స్ అయితే ఇవ్వడానికి అయితే కుదరలేదండి. కొంచెం ఇంట్లో పనుల వల్ల, అంటే మనం మిగతావన్నీ క్లీన్ చేసుకుంటాము, అన్ని పనులు ఉంటాయి కాబట్టి. అయితే 8వ రోజు సరస్వతి దేవి అవతారం అనమాట. ఈరోజు సరస్వతి దేవి గురించి చిన్న స్టోరీ అయితే తెలుసుకుందాం. అలాగే మా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సరస్వతి దేవి బ్రహ్మదేవుడు నోట్లో నుంచి వచ్చారనమాట. ఆమె అతని నోట్లో నుంచి వచ్చారు. అంటే బ్రహ్మదేవుడు పుట్టిన జీవులందరినీ పుట్టించిన తర్వాత వాళ్ళ తలరాతలంతా రాసి భూమిపైకి వదిలి అదే పంపించిన తర్వాత అందరూ కూడా తెలివితేటలు లేక నిర్జీవంగా యాక్టివ్గా లేక పులి సింహం కలిసి రావడం, అంటే పులిను ఒక మేక కలిసి రావడం, అలా చిన్న చిన్నవి అంటే మీకు ఉదాహరణకి చెప్పాను అనమాట. ఏ లోకజ్ఞానం లేకుండా అలా జిడ్డుగా ఉండేవారు. ఇలా ఉంటే బ్రహ్మదేవుడేమో ఇలా కాదు, వీళ్ళకి జ్ఞానం రావాలి, వీళ్ళకి తెలివితేటలు రావాలి అని చెప్పేసి అతని నోట్లో నుంచి ఆవిర్భవించారు సరస్వతీదేవి అనమాట. ఆవిడొచ్చిన తర్వాత వీణ నుంచి ఒక్కసారి ఇలా వీణ వాయించేసరికి మిగతా వాళ్ళందరికీ కూడా ఆ సౌండ్ వినగానే అందరికీ తెలివితేటలు వచ్చాయి. ఎలా అంటే పులేమో మేకని కానీ జింకని కానీ వేటాడే తెలివితేటలు, కోతి జంప్ చేయడం, ఏనుగు అరవడం, అలా అన్నీ చేశారనమాట. ఆ విధంగా సరస్వతీదేవి అయితే ఉద్భవించారు. సరస్వతీదేవి మనకి ఎందుకు జ్ఞానము, తెలివితేటలు, అలాగే చదువు అన్నీ ఇస్తారనమాట. మనకేంటి అంటే లక్ష్మీదేవి అంటే ఉండాలి, కాదనట్లేదు. లక్ష్మీదేవి లేకపోయినా పర్వాలేదు. అంటే సరస్వతి ఉంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి కూడా తనంతట తానే వస్తుందటండి. చదువు ఉంటే చాలు, చదువు తెలివితేటలు ఉంటే చాలు. ఈ రోజుల్లో ఏది ఉన్నా లేకపోయినా చదువు తెలివితేటలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. పిల్లలకి మాత్రం ఆస్తి ఇంత ఆస్తి ఇచ్చాము అంత ఆస్తి ఇచ్చాము అలా అని కాదు, మనం ఎంతవరకు వీలైతే అంతవరకు వాళ్ళు కష్టపడి చదివించడం, అంటే ఉన్న వాళ్ళు ఎలాగో చదివిస్తారు, లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకు కష్టపడి పిల్లలకు చదివించడానికే మనం చూడాలి. లేదు మేము చదివించలేము అలా ఇలా కాదు. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కష్టపడి చదివిస్తున్నారు, కాదనట్లేదు. అలాగే మీరు కూడా నా పిల్లలు కూడా ఎవరైనా పిల్లలు కనుక ఈ వీడియో చూస్తే కనుక పిల్లలు కూడా కాస్త రెస్పాన్స్గా ఫీల్ అవ్వండి. తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తున్నారు ఏంటి అనేది చెప్పి కూడా మీరు ఫీల్ అయ్యి చదవండి అనమాట. అయితే ఇలా సరస్వతీదేవి 8వ రోజు మా పూజ అయితే ఇలా జరిగిపోయిందండి. పాప చేత కూడా సరస్వతీదేవి పూజ అయితే చేయించాను. అంటే పాపకు అవ్వలేదన్నమాట, బాబుకి ఇంకా సరస్వతీదేవి మూల నక్షత్రంలో ఉంది కదా, వీళ్ళిద్దరు కూడా చేద్దాం అనుకుని అవ్వక బాబును ఒక బుక్స్ అవి పెట్టి బాబు చేత మాత్రం అష్టోత్తరంతో తెల్ల పువ్వులతో పూజ చేయించాను. ఈరోజు అమ్మవారికి దద్దోజనం పాయసం అంటే ఏడు అంత వైట్ ఉండాలని అలా పెట్టాను అనమాట. మార్నింగ్ దోశ కోసం ఏమొచ్చి సారీ <laughs> మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు వేశాను. అంటే మొత్తం వీడియో అనేది ఇక్కడితో ఈ బుధవారం ఇది ఏంటంటారు సరస్వతీదేవి అవతారం రోజు ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి ఈ రోజుది. నాకు అక్కడ నుంచి కంటిన్యూగా నాకు తీయడానికి అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఇంకా నాకు కొంచెం దసరా వస్తుంది కదా, దగ్గర అవుతుంది, బట్టలు అవి ఎక్కువ ఉండడం వల్ల నాకు ఆ పని అయితే అవ్వలేదు. వీడియోస్ తీసుకుంటుంటే అవ్వదు కదా, అందుకని ఇది తొమ్మిదో రోజు అవతారం అనమాట. ఇది తొమ్మిదో రోజు దుర్గామాత అవతారం. ఇంకా అమ్మవారు అయితే అండి ఈరోజు అనుకోకుండానా ఎంత కలగా ఉన్నారో నిజంగా నాకే దిష్టి పెట్టేంతగా అనిపించింది అనమాట. ఎక్కువగా మందార పూలు, అసలు దండే నేను గుచ్చలేదు ఈరోజు. పువ్వులు ఏంటంటే నాకు దొరకలేదన్నమాట. అంటే దండ గుచ్చాల్సిన పువ్వులేం దొరకలేదు. వీధిలోకి మామూలుగా మందార పువ్వులు వస్తే తీసుకున్నాను, మిగతా పువ్వులు అన్నీ ఉన్నాయని చెప్పేసి అమ్మవారికి దండ గుచ్చకుండా ఓన్లీ ఆ గాజులు దాంట్లో అలా సెట్ చేసేసి మందార పూలు అనేది సెట్ చేశాను. అలాగే అనుకోకుండా కిందకి వెళ్తే వేపాకు, ఒక భవానీ వేపాకులు తీసుకొని వెళ్తున్నారనమాట. వెళ్తే ఆ భవానీకి అడిగితే వేపాకులు కూడా ఇచ్చారు. చూడండి అమ్మవారు ఎంత బాగా అనిపించారో నాకు నిజంగా ఎందుకో అదొక ఆ రోజు చిన్నది అమ్మవారిని అంత గూస్ బంప్స్ వచ్చినట్టు అయిందనమాట. ఒళ్ళంతా కొంచెం జలదరించినట్టు అయ్యింది. అంత బాగా కలగా అనిపించారు. ధూపం కూడా బాగా వచ్చింది. ఆ వేప కొమ్మలు అంటే దుర్గమ్మకి అది ఏదైతే ఇష్టమో అదే అలా సెట్ చేసుకుందనమాట ఆమె. మందార పూలు ఎరుపు పూలతో, అష్టోత్తరం కూడా ఎరుపు పూలతోనే చేసామండి. ఇంకా దుర్గామాత ఎలా ఆవిర్భవించారో మీకు అందరికీ తెలిసిన, ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. నేను కూడా ఈ టెన్షన్లో దాని గురించి డీటెయిల్గా నేను కనుక్కోలేదండి. ఎందుకంటే కస్టమర్లకి బట్టలు ఇవ్వాలనే ఇదిలో నేను అసలు అది మైండ్లో పెట్టుకోలేదన్నమాట. అయితే అమ్మవారు చూసారు కదా, ఈరోజు దుర్గామాత అవతారం 9వ రోజు చాలా చాలా బాగా చేసుకున్నానండి. అలాగే అమ్మవారు ఈరోజు చిన్న బ్లెస్సింగ్ కూడా మాకు ఇచ్చారనమాట. అది నేనైతే చెప్పలేను. కానీ ఈసారి నవరాత్రుల్లో మాత్రం అమ్మ మాకు చాలా చాలా సార్లు నేను ఉన్నానని ప్రూవ్ చేశారు. ఈరోజు అమ్మవారి ప్రసాదం పులగం సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా అంటే మేము దీపం పెట్టి చాలాసేపు అయిపోయింది, కానీ వీడియో తీయాలి కదా అని చెప్పేసి దీపం అంతా దగ్గరకు వచ్చింది, అప్పుడైతే వీడియో తీశాను. అంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు మా ఆయన ఏంటంటే కొన్ని నమ్ముతారు, కొన్ని నమ్మరు. పూజలు అవి చేస్తారు కానీ అంత డీప్గా దేనికి అంత ప్రూఫ్ లేనిది నమ్మరు. ఈసారి అమ్మవారు అతని కంటికే కనిపించింది. అవన్నీ డీటెయిల్గా నేను చెప్పలేను, చాలామంది నమ్మరు కూడా అన్న. అది భగవంతుడి మీద ఎక్కువగా నమ్మి అది ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఇతను కూడా కొంచెం దేవుడికి దండం పెడతారు, చేస్తారు, కానీ అంత ఫోకస్గా అంటే నేను బిలీవ్ చేసినంతగా అతను అంత ఇది చేయరు. కానీ ఈసారి నిజంగా అతని కళ్ళ ముందు చిన్న మిరాకిల్ అయితే జరిగిందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చూస్తారు కదా, అలా అంటే ఎల్లుండి దసరా కాబట్టి ఈరోజు పూర్ణ మార్కెట్ చిన్న పని ఉందని చెప్పేసి పూర్ణ మార్కెట్ అయితే వెళ్ళాము. ఇంకా దారిలో దసరా పందిర్లు నైట్లో చాలా చాలా బాగా కనిపించాయి. అలాగే దసరా రోజు కూడా నా బర్త్డే ఉందన్నమాట. అది ఇది కలిపి అంటే నాకు డ్రెస్ కొంటారనే నేను అనుకోలేదు. నాకు మా పెద్ద అంటే మా అత్త ఏమో నాకు కొన్ని ఐటమ్స్ చెప్పింది అన్నమాట అలా గృహప్రవేశంకి. ఆ బ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగని చెప్పేసి అలా బయటికి వెళ్ళి అన్నీ కొనుక్కొని దసరా రోజుకి ఏవేవి కావాలో అవన్నీ కూడా కొనుక్కొని వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా ఆ రోజు అయిపోయింది. ఇది 10వ రోజు. ఇంకా 10వ రోజు రాజా ఇదేంటంటారు, ఏ అవతారం అంటే ఇంకా 10వ రోజు మహిషాసుర మర్దిని అనమాట. ఈరోజు అమ్మవారికి 10వ రోజు పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనకి 9 రాత్రులు, నవరాత్రి అంటే 9 రాత్రులే. దసరా మరుసటి రోజు అంటే మనం మామూలుగా దసరా చేసుకుంటాం. కానీ ఈసారి 10 సంవత్సరాల తర్వాత ఒక కొత్త అవతారం అయితే కలిసింది. అదే కాత్యాయని అవతారం అనమాట. మధ్యలో మనం చేసుకున్నాము. ఇది రాజరాజేశ్వరి అవతారము. ఈ రోజుతో నైట్తో నవరాత్రులు అనేది కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అంటే 10వ రోజు దసరా మనం దశమి చేసుకుంటాము. చాలామంది ఈరోజు నైట్తోనే ఆపేస్తారు, అంటే నవరాత్రులు కదా అని చెప్పేసి ఆపేస్తారు. కొంతమంది ఏంటంటే ఉదయం మరుసటి రోజు దసరా ఉదయంతోనే ఉద్యాపన అది చెప్పేస్తారు. ఇంకా ఈరోజు చాలా చాలా పనులు ఉంటాయండి, తక్కువ పనులు ఉండవు, అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా 10వ రోజు మహిషాసుర మర్దిని అవతారం కదా, అమ్మవారికి అయితే ఈరోజు చిన్న దండ అయ్యిందండి. ఎందుకంటే పువ్వులు కొంచెం పిసినాతనంగా చూపించాను, రేపటికి ఎక్కువగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి పాలు, యాపిల్ అలాగే అన్నీ పెట్టి పూజ అయితే చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రేపు దసరా కాబట్టి ఆయుధ పూజ అన్నీ చేస్తాం కదా, దానిలాగే ఈరోజు మిషన్లన్నీ క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్, 2 మిషన్లు, ఆ స్టాండ్ అంతా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్ కూడా నీట్గా కడిగేసి బొట్లు పెట్టేశాను. అంటే మా ఇంట్లో అమ్మాళ్ళ ఇంట్లో మాకేంటి అంటే దసరా ముందు రోజు ఎలక్ట్రిక్ సామాన్లు అన్నీ కూడా మేము నీట్గా కడిగేసి బొట్లు అవి పెడతాము. మాకు ఇంట్లో ఇక్కడ హోప్ లేదు, కానీ అమ్మాళ్ళ ఇంట్లో అన్నీ మిక్సీ, గ్రైండరు, కాటా, బళ్ళు అన్నీ పెట్టి పూజ చేస్తామన్నమాట. బళ్ళు ఇప్పుడు బయట పెట్టి, ఇదివరకు మేము లోపల పెట్టి, ఇంటి లోపల పెట్టి కష్టంగా మా నాన్న లోపలికి హాల్లో పెట్టి పూజ చేసేవాళ్ళం. అన్నీ ఒక దగ్గర పెట్టి మా కాటా గుళ్ళు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ రోజు కడిగి బొట్లు పెట్టుకొని చక్కగా పూజ చేసుకునే వాళ్ళము. అన్నీ హాల్లోనే పెట్టేసేవాళ్ళం అనమాట. అది చిన్న వస్తువు పెద్ద వస్తువు అని లేదు. మిక్సీ, గ్యాస్ కూడా మా అమ్మ అయితే పెట్టేసేది. గ్యాస్ కూడా పెట్టేసి అన్నీ ఒక దగ్గర పెట్టి పూజ చేసేది అనమాట. ఇంకా అలాగే దసరా రోజు ఎప్పుడు కూడా అంటే ముందే బీరువా క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు నవరాత్రులు చేస్తున్నానంటే ముందే క్లీన్ చేస్తాను. ఆ రోజు కాస్త పై పైన తుడిచేసి ఇలా బొట్లు అయితే పెట్టుకుంటాము. అలాగే అన్నీ కూడా నీట్గా కడిగేస్తానండి. ఎందుకంటే రేపు 7:30 లోపు అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పేయాలన్నమాట. అందుకనే ముందు రోజు అన్నీ క్లీన్ చేసి ఇలా సింపుల్గా అన్నీ నీట్గా రెడీ చేసుకున్నాను అనమాట. రేపు దసరా పూజ తొందరగా లేచి చేసుకొని అమ్మవారిని అయితే ఈ సంవత్సరానికి ఉద్యాపన అంటే ఉద్వాసన చెప్పేసి నెక్స్ట్ ఇయర్ అమ్మ దయ ఉంటే ఖచ్చితంగా చేసుకుంటానండి. ఇప్పుడు వరకు అయితే 3 ఇయర్స్గా కంప్లీట్ చేసిన అమ్మవారి దయవలతో నవరాత్రులు అయితే ఫినిష్ చేయగలిసాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. రేపటి వ్లాగ్లో కలుసుకుందాం.